SumanTV Karimnagar వారి ఆధ్వర్యంలో శివరాత్రి సందర్భంగా మహాశివోత్సవం ప్రెజెంటెడ్ బై ఆర్కే ఈవెంట్స్ మార్చి ఎనిమిది సాయంత్రం ఆరు గంటల నుంచి కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ కళాశాల గ్రౌండ్స్ లో.
దాదాపుగా పదిహేను లక్షలు పదహారు లక్షల రూపాయలతోటి అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు మరి మూడో డివిజన్ కార్పొరేటర్ కంసాల శ్రీనివాస్ గారు, అదేవిధంగా డివిజన్ టీఆర్ఎస్ నాయకులు నిజాం గారు, అదేవిధంగా డిఈ అయూబ్ గారు, మున్సిపల్ అధికారులు, మరి డివిజన్కి సంబంధించిన వాడకట్టుకు సంబంధించిన పెద్ద మనుషులందరూ కూడా పాల్గొనడం జరుగుతూ ఉన్నది. మరి గతంలో ఖాన్పురా అనేది అభివృద్ధికి దూరంగా ఉన్నటువంటి ప్రాంతం. ఈ నాలుగు సంవత్సరాల్లో కార్పొరేటర్ నుజాత్ అలీ ఫర్హీన్ గారు, అలీ గారి ఆధ్వర్యంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. చాలా గొప్పగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దాలనే కార్యక్రమం తీసుకొని మరి అనేక ప్రాంతాల్లో కూడా వాటర్ సప్లైకి సంబంధించిన సమస్యలు కావచ్చు, డ్రైనేజీలకు సంబంధించిన సమస్యలు కావచ్చు, రోడ్లకు సంబంధించిన సమస్యలు కావచ్చు, లైట్లకు సంబంధించిన సమస్యలు కావచ్చు, ప్రతి సమస్యను కూడా పరిష్కరించుకుంటూ మరి అభివృద్ధి దిశగా తీసుకుపోవడం జరిగింది. అంతేకాకుండా రాబోయే సంవత్సర కాలంలో కూడా ఇంకా మిగిలిపోయిన సమస్యలన్నీ కూడా పరిష్కరించేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరి ఇవన్నీ కూడా సమస్యలు ప్రజల నుంచి వచ్చినటువంటి విజ్ఞప్తుల మేరకు మా మీద నమ్మకంతో మరి వారిని కార్పొరేటర్గా, మూడు మేయర్గా ఎన్నుకున్నందుకు ప్రజల సమస్యలు తీర్చాలని ఒక ఆలోచనతో ముందుకు పోయినాం. అంతేకాకుండా నగరంలో ఉన్న ప్రతి ప్రాంతంలో ఉన్న సమస్యలు కూడా ఆ సమస్య యొక్క తీవ్రతను పట్టుకొని ఆ తీవ్రతను ప్రాధాన్యత ప్రకారంగా తీసుకుంటూ అన్ని కార్యక్రమాలు తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. శివారు కాలనీలో ఉన్న సమస్యలు ఒక రకంగా, విలీన గ్రామాల్లో ఉన్న సమస్యలు ఒక రకంగా, నగరం నడి మధ్యలో ఉన్న ప్రాంతాల్లో ఉండే సమస్యలు ఒక రకంగా, ఏ సమస్యకు ఆ సమస్యకు పరిష్కారం చూపించుకుంటూ ప్రజలకు ఒక గొప్ప నగరాన్ని అందించే ప్రయత్నం మేము చేసాం. తప్పకుండా కూడా ప్రజల ఆశీస్సులు, ప్రజల దీవెనలు దానికి లభించినాయి. మరి రాబోయే రోజుల్లో కూడా మరి ఇంకా మిగిలిపోయిన సమస్యలు పూర్తి చేసుకొని మళ్ళీ ఒకసారి ప్రజల వద్దకు వెళ్ళే కార్యక్రమం కూడా మేము ప్రజల మా ఆశీస్సులు కోరే కార్యక్రమం కూడా మళ్ళీ వచ్చే ఎన్నికల్లో తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈ వేసవి కాలంలో మంచినీటికి సంబంధించి గతంలో ఎల్ఎండి డ్యాంలో ఈ సంవత్సరం ఈ తేదీ వరకు పదమూడు టీఎంసీల వాటర్ ఉండే, మరి ఇప్పుడు ఎనిమిది టీఎంసీలకు పడిపోయింది. దానివల్ల నీటి సరఫరాలో కొంత ప్రెషర్ తగ్గినప్పటికీ కూడా ప్రజలకు ఇబ్బంది ఉండొద్దనే ఆలోచనతోటి అనేక రకాలుగా కూడా ఏర్పాట్లు చేసుకొని మరి ఎక్కడ కూడా నీటి సమస్య లేకుండా ఉండే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ పనులన్నీ కూడా ఈ పది రోజులు కంప్లీట్ చేసుకొని ఈ వేసవి కాలంలో కూడా ప్రతిరోజు మంచినీటి సరఫరాలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా తీసుకునే కార్యక్రమం చేస్తా ఉన్నాం. మా అధికారులు కూడా ప్రతినిత్యం కూడా ప్రజలతో వండుకుంటూ శానిటేషన్ పరంగా కావచ్చు, ఇంజనీరింగ్ సెక్షన్ పరంగా కావచ్చు, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ప్రయత్నాలు చేస్తున్నాం. కాబట్టి మా ఎమ్మెల్యే గారు మరి గంగుల కమలాకర్ గారు కూడా ప్రతినిత్యం కూడా ఈ సమస్యల పట్ల మాకు వెన్నంటూ ఉండి సహకరిస్తూ మరి ఈ కార్యక్రమాలు ముందుకు నడిపిస్తున్నందుకు తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో కూడా చాలా వరకు టెండర్స్ పూర్తయినాయి. ఆ టెండర్స్ పూర్తయిన పనులు ఇప్పుడు ఈ ఎండాకాలంలో కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. వర్షాకాలం వచ్చేలోగా ఎలాంటి సమస్యలు లేకుండా ఇప్పుడు టాటా హాస్పిటల్ ముందర కూడా డ్రైన్ నిర్మించాల్సిన అవసరం ఉంది. అది కొంత దూరం వరకు నిర్మించినాం. ఆ కాంట్రాక్టర్ కొన్ని ఇబ్బందుల వల్ల ఆపేసిండు. ఆ పని కూడా రాబోయే పది పదిహేను రోజుల ప్రారంభించబోతా ఉన్నాం. అదేవిధంగా ప్రవిష్టుల దగ్గర ఉన్నటువంటి డ్రైన్ కూడా నిర్వహించాలని చెప్పేసి మరి కార్పొరేటర్ గారు కోరినారు. దాన్ని కూడా టెండర్స్ పూర్తయినాయి. ఆ పని కూడా ప్రారంభిస్తాం. తప్పకుండా కూడా ఒక ఎక్కడ కూడా ప్రజలకు సమస్య లేకుండా తీర్చి కరీంనగర్ ప్రజలు ఏ నమ్మకంతో అయితే కార్పొరేటర్ని గెలిపించినారో, ఏ నమ్మకంతో అయితే మా పాలకవర్గానికి అవకాశం ఇచ్చినారో వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేయడం జరుగుతుందని తెలియజేస్తాం.